మకర సంక్రాంతిని పురస్కరించుకుని vemulawada పట్టణంలోని వాసవి అభ్యుదయ సంఘం జిల్లా వైశ్య మహిళా విభాగ సెక్రటరీ మంచాల సౌజన్య రాజశేఖర్ల ఆధ్వర్యంలో పంచకళ్యాణ మహోత్సవం సోమవారం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పట్టణంలోని శ్రీనివాస్ కళ్యాణ మండలంలో సోమవారం ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా సిద్ధి బుద్ధి వినాయక కళ్యాణం, తరువాత సీతారాముల కళ్యాణం, శివ కళ్యాణం, తులసి కళ్యాణం, శ్రీనివాస్ కళ్యాణ మహోత్సవాలు వేద పండితుల ఆధ్వర్యంలో వైభవయుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో అభ్యుదయ సంఘం సభ్యులు ఎర్ర శ్రీనివాస్, యాద సంతోష్, తాట్కొండ పవన్, మంచాల రాజశేఖర్, కట్కూరి సంతోష్, రమణ, బొడ్ల ప్రసాద్, మహిళా సభ్యులు మంచాల సౌజన్య, ఎర్ర మంజుల, ఏద శ్వేత, స్వప్న, మాధవి తదితరులు పాల్గొన్నారు.
సంప్రదతే నమః. తప్పుడైన కన్యాదాన సమయే గోదాన భూదాన హిందుదాన శాలగ్రామ అద నమస్కార శతం మాంగళ్యధారముహూర్తస్య జగదంబా మాతా కీ, గజానన భగవాన్ కీ. కపిలావళి.
సోదరి సోదరీమణులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా వాసవి అభ్యుదయ సంఘం జిల్లా కార్యదర్శి సౌజన్యక్క గారు పోయిన సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈ సంవత్సరం సుధా పంచ కళ్యాణాలు అంటే నేను ఏందో అనుకున్నా, పంచ కళ్యాణాలు చేద్దాం అన్నా అంటే నేను ఏందో అనుకున్నా, కానీ ఘనంగా చేసుకుంటున్నాం. దీనికి అందరూ సహకరించినందుకు వాసవి అభ్యుదయ సంఘం తరపున సౌజన్యక్క కానీ మంచాల రాజశేఖర్ కానీ ప్రత్యేకత కృతజ్ఞతలు. మరియు సంక్రాంతి నోములకు వచ్చిన వాళ్లకు సుధా అక్క చెల్లెలకు ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు పుర ప్రముఖులకు, కాంగ్రెస్ నాయకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
vemulawada నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మా rajannasiricilla జిల్లా మహిళా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి, వాసవి అభ్యుదయ సంఘం సభ్యురాలు మంచాల సౌజన్య రాజశేఖర్ దంపతులు గారు వారి యొక్క శ్రీనివాస ఫంక్షన్ హాల్లో పంచకళ్యాణాల కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఒక్క కళ్యాణం చేయించుకోవడానికే మనకు నానా తంటాలు పడతాం, నానా ఇబ్బందులు అవుతాయి. అటువంటి సామూహిక పంచకళ్యాణాలకు దంపతులు ఇద్దరు కూడా చాలా కృషి చేసి అందరికి అవకాశం కల్పించి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విధంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చిన వారి దంపతులకు ఆ రారేశ్వరుడు మరియు వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మరోసారి మంచాల సౌజన్య రాజశేఖర్ గారికి మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున, మా తరఫున వారికి కృతజ్ఞతలు. మంచి చక్కటి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం. వాసవి అభ్యుదయ సంఘం అంటేనే vemulawadaలో ఎలాంటి కార్యక్రమం అయినా ఇటు డివోషనల్ కానీ, అటు సంస్కృత సాంప్రదాయాలు కానీ, ఇతర కార్యక్రమాలు, రాజకీయాలలో కూడా అన్ని ప్రతి అంశంలో కూడా వాసవి అభ్యుదయ సంఘం ముందుండి మా ఎర్రసీనన్న గారి అధ్యక్షతన ముందుకు సాగుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మంచి దిగ్విజయం చేసుకుంటాం. మరొకసారి వారందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ, పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది పంచకళ్యాణాలు అనేవి లోక కళ్యాణార్థం పెట్టడం జరిగింది. ఇది అసలు ఇంత ఘనంగా అసలు ఎక్కడ జరగలేదు. మేము మామూలుగా నోములు అనుకున్నాము, కానీ ఆ దేవుడి దయ వల్ల ఇది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది.
శివకళ్యాణం యొక్క ఉభయదత్తం రావాల్సిందిగా కోరుచున్నాం.
దీనికి అందరూ సహకరిస్తున్నారు.
బయలుదేరి నాయన.
చాలా ఏది టైం తీసుకుంటుంది, అయినా కూడా ఎంత శ్రద్ధతో నోముకుంటున్నారంటే, ఇది నోములు అంటే నోములు కాదు, కళ్యాణాలే, పంచ కళ్యాణాలే.
ఓకే.